హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్చని. రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వీజ మాసంలో వచ్చే దసరా ఉత్సవాలకి అందరికీ దసరా శుభాకాంక్షలు. నేనైతే sreenivasamlodasarapujalu అయితే మొదలెట్టాను. ఈ రోజు రెండవ రోజు గాయత్రీమాత అలంకారం పూజ. హిందూ మతంలో విజయదశమి పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. నవరాత్రులు వస్తున్నాయంటే చాలు తెలుగు రాష్ట్రాల్లో దుర్గమ్మ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నేను కూడా శ్రీనివాసంలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా ప్రసాదం పులగం చేశానండి. ఆ పులగానికి పప్పు బియ్యం ఒక్కసారి వేయించుకున్న పెసరపప్పు తీసుకున్నాను. కమ్మగా ఉంటుంది అలా వేయించుకుంటే. దానికి చక్కగా ఒకటికి ఒక గ్లాసు తీసుకున్నాము అంటే మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. నేను ఒక కప్పు బియ్యం, ఒక కప్పు కొంచెం పెసరపప్పు తీసుకున్నాను. మూడు గ్లాసులు కడిగి దాంట్లో పసుపు అది వేసుకున్నాను. పసుపు వేసిన తర్వాత గ్లాసులు నీళ్లు పోసి చక్కగా విజిల్స్ అయితే మూడు విజిల్స్ అయితే తీసుకోవాలి. మూడు విజిల్స్ తీసుకున్న తర్వాత నెయ్యి పెట్టుకొని, నెయ్యి నూనె కావాలంటే, కానీ ప్రసాదం నూనెతో చెయ్యం కాబట్టి నెయ్యి తీసుకున్నాను. నెయ్యి తీసుకొని దాంట్లో పోపు విధంగా మనం ఆవాలు, జీలకర్ర, మిరియాలు కొట్టి వేయాలి. కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, పచ్చిమిర్చి, అల్లం, జీడిపప్పుతో పోపు వేసుకొని చక్కగా ఈ ఉడికిన పెసరపప్పు అన్నంలో కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఉప్పు సరిచూసుకోవాలి. కొంచెం మెత్తగా కావాలి అంటే కొంచెం వేడి నీళ్ళు కలుపుకోండి. ఇప్పుడైతే పులగం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారి మొదటి రోజు ప్రసాదంగా పులగం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండవ ఈరోజు రెండవ రోజు gayatriammavaru, గాయత్రి అమ్మవారికి కొబ్బరన్నం అయితే నేను నైవేద్యం పెట్టానండి. ఈ కొబ్బరి అన్నాన్ని నేను ఎలా తయారు చేశాను అన్నది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నా వీడియోలో నేను పోస్ట్ చేశాను పులగము అలాగే కొబ్బరన్నం కూడా. కానీ ఈ ఇరవై ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రసాదం ఒక కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నాను అమ్మవారికి ప్రసాదానికి. అందులో కొంచెం కప్పులోకి కొబ్బరి తీసి దీనిని నీళ్లు పోసి, కొబ్బరి నీళ్లు పోసి పాలలాగా ఏర్పరచుకున్నా. ఈ పాలని ఒక గ్లాసు బియ్యానికి నేను మూడు గ్లాసులు అయితే నీళ్లు తీసుకున్నా. అంటే రెండు గ్లాసున్నర పాలు వచ్చాయి, ఒక అర గ్లాసు నీళ్లు కొబ్బరి నీళ్లు పోసేసి అన్నం అయితే వండుకున్నాను. ఉప్పు ఇక్కడ వేయలేదండి, తర్వాత వేసుకున్నాను. ఇప్పుడు తర్వాత పోపు అయితే అరేంజ్ చేసుకోవాలి. చక్కగా నెయ్యి పెట్టుకొని మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, జీడిపప్పు, వేరుశనగపప్పు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చక్కగా వేయించుకోవాలి. వేయించుకొని ఈ పోపు తీసి అందులో కొబ్బరి కూడా వేయించుకొని ఈ కొబ్బరి వేయించిన దాంట్లో ఈ అన్నం వార్చాం కదా, ఈ ఉడకబెట్టుకున్న అన్నం అయితే కలిపేసుకోవాలి. చూసారా, గాయత్రి మాతకి ఎంతో ఇష్టమైన చక్కటి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఇదేం ప్రసాదం మనకి తెలిసే కదా, కొబ్బరి అన్నం అయితే ఈరోజు నేను శ్రీనివాసంలో చేశాను. మొదటి రోజు మా బాబు ఇంట్లో చేసుకున్నాం. ఇప్పుడు రెండవ రోజు శ్రీనివాసానికి వచ్చేసాను. వచ్చి ఇక్కడైతే అమ్మవారికి మొదటి రోజు పులగం, రెండో రోజు కొబ్బరన్నం రెండు కూడా నైవేద్యం పెట్టుకున్నాను. కుంకుమ పూజతో అమ్మవారిని పూజ చేసుకున్నాను. ఇంకా రెడీ అయిపోయింది కదా. ఈ ప్రసాదాలన్నీ కూడా పక్కన పెట్టుకొని నేను పూజకైతే రెడీ అయ్యాను. నేను పూజ చేస్తూ పూజ చూపించలేనండి, ఎందుకంటే మనస్సు దాని మీద ఉండదు. పూజ అయిపోయిన తర్వాత, హారతి ఇచ్చిన తర్వాత మీకు పూజ వీడియో అయితే పెడతాను. ఆ పూజ వీడియోలో నేను మీకు అమ్మవారి గురించి కొంచెం చెప్పడం అయితే ఉంటుంది. విజయవాడలో ఇటీవల వరదలు వచ్చిన కారణంగా అసలు ఈ దుర్గా నవరాత్రులు జరుగుతాయా లేదా అన్న మీమాంస చాలామందికి ఉంది. అయితే ప్రస్తుతం వరదలు, వర్షాలు తగ్గడంతో దసరా వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో చాలా బాగా అరేంజ్ చేశారు. అక్టోబర్ మూడవ తారీఖు గురువారం నుంచి ప్రారంభమయ్యే నవరాత్రులు పన్నెండవ తేదీ విజయదశమి వేడుకలతో ముగుస్తాయి. త్రిపురాంతరయంలో శ్రీ balatripurasundari మొదటిది. బాలాదేవి మహిమాన్వితమైంది. బాలామంత్రం సమస్త దేవి మంత్రాల్లో గొప్పది. విద్యోపాసకులు నేర్పే మొదటి బాలామంత్రాన్నే నేర్పుతారు. దసరా ఉత్సవాల్లో భక్తులకు సంపూర్ణ ఫలం అందించే అలంకారము balatripurasundari అలంకారమని పండితులు చెప్తారు. బాల అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందర అనుగ్రహం మనకి కలుగుతుంది. ఈరోజు పులగం నైవేద్యం పెడతారు. మేము కూడా మా ఇంట్లో అలాగే పులగంతో నైవేద్యం పెట్టుకున్నాం. ఇంద్రకీలాద్రిపై శ్రీ balatripurasundari రూపంతో దర్శనమిచ్చిన అమ్మవారు సత్సంతానాన్ని అనుగ్రహించినట్టు బ్రహ్మాండ పురాణ పురాణంలో వివరిస్తారు. శరద్నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారు వేదమాత శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. మా ఇంట్లో కూడా ఈరోజు గాయత్రి అమ్మవారికి పూజ నైవేద్యం సమర్పించుకున్నాం. తల్లిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. సకల మంత్రాలకు మూలమైన శక్తి వేదమాతగా అలలారుతున్న గాయత్రీదేవి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది. సకల దేవతా మంత్రాలకు గాయత్రి మంత్రంతో అనుబంధం ఉంటుంది. అందుకే సమస్త దేవతా మంత్రాలకు చివర గాయత్రి చేర్చి రుద్ర గాయత్రి, విష్ణు గాయత్రి, లక్ష్మీ గాయత్రి, వినాయక గాయత్రి అని గాయత్రి మంత్రంతో కలిపి చెప్తారు. సకల దేవతలకు నివేదించే పదార్థాలన్నీ గాయత్రి మంత్రంతో సంప్రో సంప్రోక్షించిన తర్వాతే దేవతలకు నివేదిస్తారు. జ్ఞానప్రదాయిని అయిన గాయత్రి మాతను పూజిస్తే జ్ఞానము, ఐశ్వర్యము లభిస్తాయి. అమ్మవారిని చక్కగా పూజించి అలాగే ప్రసాదంగా కొబ్బరి అన్నం నివేదిస్తారు. భక్తులందరికీ గాయత్రి మాత అనుగ్రహం ఉండుగాక. శ్రీమాత్రే నమః. మేం కూడా శ్రీనివాసంలో అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదం కొబ్బరన్నం చేసి పూజ అయితే చేసుకున్నానండి. లలితా సహస్రనామం, లలిత అష్టోత్తరంతో పూజ చేసుకొని అమ్మవారికి నాకు అనుగ్రహం కలిగించమని కోరుకున్నాను. ఈ దసరా నవరాత్రులు అందరూ చక్కగా పూజ చేసుకొని బొమ్మల కొలువులు పెట్టుకొని ఇంటింటా చక్కగా అలలారుతారు. ఈ నవరాత్రుల్లో తెలుగు రాష్ట్రాల్లో దుర్గమ్మ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో కూడా వేడుకలు చాలా ప్రసిద్ధి చెందుతాయి. విజయవాడలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దర్శన భాగ్యం కలిగేలాగా దేవస్థానం పటిష్టమైన ఏర్పాట్లు చేస్తోంది. మరొకసారి అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ప్రతిరోజు రోజుకొక అవతారం చొప్పున అలంకరణ చేస్తూ పూజ చేసుకుంటారు అందరూ. ఆ అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి, మీ పార్థ.